నమస్తే, welcome to story board. దేశమంతా కాషాయ జెండా రెపరెపలాడాలి అన్నది అప్పట్లో అటల్జీ కల. ఇక కాంగ్రెస్ లేని భారతదేశాన్ని సృజించాలి అన్నది మోడీ పట్టిన పంతం. ఈ రెండింటి లక్ష్యాలు దాదాపు ఒకటే. కానీ ఈ లక్ష్యాలు త్వరలో నిజం అవబోతున్నాయా అంటే అవుననేలా ఉన్నాయి పరిస్థితులు. ఇప్పుడు మోడీ షా వ్యూహాలు చూస్తుంటే 2020 నాటికల్లా యావత్ భారతదేశాన్ని కాషాయమయం చేయడానికి జరుగుతున్న ప్రయత్నాలు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి.
కాషాయ భారతం, ఇది అటల్జీ కల. కాంగ్రెస్ ముక్త భారత్, ఇది మోడీ పంతం. ఈ ఇద్దరి కల త్వరలో నెరవేరబోతోందా? యూపీ విజయంతో ఈ ప్రక్రియ ఊపందుకుందా? ఢిల్లీ బైపోల్ గెలుపు ఇస్తున్న సంకేతం ఇదేనా? ఆసేతు హిమాచల్ కాషాయ జెండాను రెపరెపలాడించాలన్న కసితో 2014లో దేశవ్యాప్తంగా జైత్రయాత్ర మొదలుపెట్టిన మోడీకి ఆ ఎన్నికల్లో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. 30 ఏళ్ల తర్వాత ఒక పార్టీకి పూర్తిస్థాయి మెజార్టీ కట్టబెట్టి అధికార పీఠమెక్కించారు. అప్పటి వరకు ఉన్న అతుకుల బొంతల ప్రభుత్వాలకు చరమగీతం పాడేలా బీజేపీని పీఠమెక్కించారు. 2014లో అన్ని ఎన్నికల్లోనూ మోడీ హవా దూసుకెళ్లిపోయింది. ఆ ఏడాది జరిగిన అన్ని అసెంబ్లీ ఎన్నికల్లోనూ మోడీ నేతృత్వంలో బీజేపీయే జెండా పాతింది. కానీ 2015లో ఢిల్లీ ఓటమి తర్వాత మోడీ వేడికి, బీజేపీ దూకుడికి అడ్డుకట్టపడింది. ఆ ఏడాది ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తిరుగులేని ఘన విజయం సాధించింది. 70 సీట్లకు గాను 67 సీట్లలో నెగ్గి తన సత్తా చాటింది. మిగిలిన 3 స్థానాలు బీజేపీ దక్కించుకుని పరువు కాపాడుకుంది. అది మొదలు గత ఏడాది 5 రాష్ట్రాల ఎన్నికల వరకు బీజేపీ హవా పెద్దగా కనిపించలేదు. గత ఏడాది 5 రాష్ట్రాల ఎన్నికల్లో ఒక్క అస్సాం మినహా అన్ని రాష్ట్రాల్లోనూ బీజేపీ నెగ్గుకురాలేకపోయింది. దీంతో అంతా మోడీ షా మ్యాజిక్కి టైం అయిపోయిందనుకున్నారు. ఇక 2017లో జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో అసలు సత్తా తేలిపోతుందనుకున్నారు. కానీ ఈ ఎన్నికల్లో ఒక్క యూపీలో మోడీ సాధించిన హిస్టారికల్ విక్టరీ దేశవ్యాప్తంగా మోడీ ప్రభ తగ్గుతోందన్న విమర్శలకు ఒక్కసారిగా చెక్ పెట్టింది. యూపీ విజయంతో గెలుపు గుర్రాలెవరో గాడిదలెవరో విస్పష్టంగా తేల్చి చెప్పేశారు. అంతేకాదు, ఆ తర్వాత గోవా, మణిపూర్లలో మెజార్టీ రాకపోయినా బీజేపీ అధికారంలోకి వచ్చిన తీరు భవిష్యత్తులో సంకీర్ణ రాజకీయాలు నెరిపేందుకు మోడీకి ఉన్న సామర్థ్యానికి అద్దం పట్టింది.
ఇక తాజాగా ఢిల్లీలో రాజౌరీ గార్డెన్ బైపోల్స్లో శిరోమణి అకాలీదళ్తో పొత్తు పెట్టుకుని సంయుక్తంగా బరిలోకి దిగిన బీజేపీ ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ఈ ఉప ఎన్నికల్లో గెలుపుతో బీజేపీ బలం 3 నుంచి 4కి పెరిగింది. ఇది పెద్ద గెలుపేమీ కాకపోయినా ఇది చూపించబోయే ప్రభావం మాత్రం చిన్నదేం కాదు. ఈ ఎన్నికల్లో బీజేపీ గెలిచింది అన్నమాట ఒక్కటే కాదు, ఆప్ దారుణంగా ఓడిపోయిందన్న మాట కూడా గుర్తుంచుకోవాలి. సరిగ్గా 2 ఏళ్ల కిందట హస్తిన రాజకీయాల్లో ఎవరూ బద్దలు కొట్టలేని రికార్డు విక్టరీ కొట్టిన ఆప్ రాజౌరీ గార్డెన్ ఉప ఎన్నికల్లో 3వ స్థానానికి పడిపోయింది. ఇది నిజంగా అరవింద్ కేజ్రీవాల్ లాంటి నాయకుడికి తీవ్రమైన ఇబ్బంది కలిగించే అంశమే. ఇలా 2017 మోడీకి తీవ్రస్థాయిలో కలిసి వచ్చినట్టుగా ఉంది. ఇదే ఊపును ముందు ముందు కూడా కంటిన్యూ చేసి దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీల్లోనూ కాషాయ జెండా రెపరెపలాడించాలన్న కసితో మోడీ ఉన్నట్టు కనిపిస్తోంది. అందుకే వ్యూహం ప్రకారం అడుగులేసుకుంటూ వెళ్తున్నారు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలలో ఖచ్చితంగా జెండా పాతాల్సిందేనని ఇప్పట్నుంచే పావులు కదుపుతున్నారు. వచ్చే ఏడాది దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాలలో ఎన్నికలు రాబోతున్నాయి. అందులో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాలలో ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. సాధారణంగా ఎన్నికల్లో కనబడే ప్రభుత్వ వ్యతిరేకతను జయిస్తే ఈ రాష్ట్రాలలో కూడా మరోసారి బీజేపీ గెలిచి అధికారపీఠం దక్కించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు. ఇక బీజేపీ పెద్దగా దృష్టి పెట్టాల్సిన పెద్ద రాష్ట్రం కర్ణాటక ఒక్కటే. ఇప్పటికే కర్ణాటకలో ఒకసారి అధికారంలోకి వచ్చారు. ఆపై తలెత్తిన ఇబ్బందుల వల్ల కాంగ్రెస్కి అధికారాన్ని కట్టబెట్టినా ఇప్పుడు కన్నడ నాట పరిస్థితుల్లో చాలా మార్పులొచ్చాయి. కన్నడ కాంగ్రెస్ సీనియర్లు చాలామంది కమల దళంలో చేరుతున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత ఎస్ఎం కృష్ణ రాజకీయ మార్పే దీనికి పెద్ద ఉదాహరణ. ఇప్పటికే మోడీ షా ద్వయం కదపాల్సిన పావులన్నీ కదిపేసి పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసుకున్నారు. సో ఇక్కడ కూడా మరోసారి పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చి దక్షిణాదిన కాషాయ జెండా పాతాలని చూస్తున్నారు మోడీ షా. ఇక ఈ పెద్ద రాష్ట్రాలతో పాటుగా 4 ఈశాన్య రాష్ట్రాలలో కూడా వచ్చే ఏడాది ఎన్నికల బాజా మోగనుంది. వచ్చే ఏడాది మేఘాలయ, త్రిపుర, నాగాలాండ్, మిజోరాం అసెంబ్లీ ఎన్నికల ముంగిటకు వెళ్లనున్నాయి. ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాలలో దశాబ్దాలుగా ఉన్న కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టి కమల వికాసం జరిపిన బీజేపీ ఈ 4 రాష్ట్రాలలో కూడా ఇదే స్ట్రాటజీతో ముందుకెళ్లాలని చూస్తోంది. మొత్తంగా చూసుకుంటే ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో పాగావేసి చివరికి యావత్ భారతదేశం మొత్తాన్నే 2022 నాటికల్లా పూర్తిగా కాషాయమయం చేయాలని దీర్ఘకాలిక వ్యూహంతో ముందుకెళ్తున్నారు మోడీ.
స్టోరీ బోర్డులో షార్ట్ బ్రేక్.